Hello friends, welcome to our channel maata muchata. Cine ఇండస్ట్రీలో ఈ మధ్య సెలబ్రిటీస్ అంతా వరుసగా పెళ్లిళ్ళు చేసుకుని సెటిల్ అయిపోతున్నారు. రీసెంట్గానే రకుల్ ప్రీత్ గోవాలో తన ప్రియుడిని వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ఇప్పుడు మరో బ్యూటీ పెళ్లికి రెడీ అవుతుంది. ఆమె ఎవరో కాదు, సొట్టబుగ్గల సుందరి తాప్సీ. త్వరలోనే ఈమె పెళ్లి చేసుకోబోతున్నట్లుగా కొన్ని వార్తలు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. అయితే ఈ మధ్య కాలంలో చాలా మంది హీరోయిన్స్ వయసు ఎక్కువ అవుతుండడంతో ముందుగా పెళ్లిళ్ళు చేసుకుని ఆ తర్వాత భర్తల సహకారంతో, ఫ్యామిలీ సహకారంతో మళ్ళీ సినిమాలో రాణిస్తున్నారు. ఇప్పటికే కియారా అద్వానీ, కాజల్ అగర్వాల్, ప్రణీత, పూర్ణ, ఆలియా భట్, కత్రీనా కైఫ్, లావణ్య, హన్సిక వంటి హీరోయిన్స్ పెళ్ళైనా కూడా హీరోయిన్గా ఇండస్ట్రీలో రాణిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు తాజాగా తాప్సీ పన్ను కూడా పెళ్లి చేసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. మరి ఇంతకీ తాప్సీ పెళ్లి చేసుకోబోయే అబ్బాయి ఎవరనుకుంటున్నారు? ఆయన ఎవరో కాదు, గత పది సంవత్సరాలకు పైగా తాప్సీ ఓ వ్యక్తితో ప్రేమలో ఉంది. వీరి ప్రేమ విషయాన్ని చాలా సంవత్సరాలు బయట పెట్టలేదు. కానీ రీసెంట్గానే తన లవర్ పేరును బయట పెట్టేసింది. తాప్సీ పన్ను డెన్మార్క్ బ్యాడ్మింటన్ అయిన మథియాస్ బోనుతో ప్రేమలో ఉంది. తాజాగా ఆయనతో తాప్సీ పెళ్లి పెట్టలేకపోతున్నట్లుగా సమాచారం. కానీ ఈ పెళ్లికి ఇండస్ట్రీ నుంచి ఎవరిని కూడా తాప్సీ పన్ను ఆహ్వానించడం లేదని తెలుస్తుంది. తన పెళ్లిని పూర్తిగా ప్రైవేట్గా సన్నిహితులు అలాగే కుటుంబ సభ్యుల సమక్షంలోనే చేసుకోవాలని నిర్ణయించుకుందట. ఇక బాలీవుడ్ నుంచి వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఉదయ్పూర్లో తాప్సీ పెళ్లి చేసుకోబోతుందట. అలాగే వీరి పెళ్లి సిక్కు క్రైస్తవ పద్ధతిలో జరగబోతుందని తెలుస్తుంది. ఇప్పటి వరకు దీనికి సంబంధించిన అఫీషియల్ న్యూస్ అయితే బయటపడలేదు. మరి తాప్సీ పన్ను తన పెళ్లి విషయాన్ని ఎప్పుడు ప్రకటిస్తుందో చూడాలి.
maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.